అందరికీ నమస్కారం. దౌర్మంత్ర్యాన్ నృపతిర్వినశ్యతి యతిః సంగాత్ సుతో లాలనాత్ విప్రో నధ్యయనాత్ కులం కుతనయాచ్చీలం ఖలోపాసనాత్ హ్రీర్మద్యాదనవేక్షణాదపి కృషిః స్నేహః ప్రవాసాశ్రయాత్ మైత్రీ చ ప్రణయాత్ సమృద్ధిరనయాత్ త్యాగాత్ ప్రమాదాద్ధనం. అంటే ఎక్కడైనా మంత్రి చెడ్డవాడైతే ఆ రాజు చెడిపోతాడు. అలాగే సన్యాసి నలుగురితో కలిసి ఆయన తపస్సు ఏదో ఆయన చేసుకోకుండా నలుగురితో కలిసి మాట్లాడుతూ ఉంటే ఆయనకి తపోభంగం కలుగుతుంది. అంటే సంఘం అంటే కలయిక వల్ల సన్యాసి చెడిపోతాడు నలుగురితో కలవడం వల్ల. అదే విధంగా ఎక్కువగా గారాబం చేయడం, బుజ్జగించడం వల్ల కుమారుడు చెడిపోతాడు. అలాగే ఇప్పుడు బ్రాహ్మణుడు తన ధర్మాన్ని తను నిర్వర్తించకుండా వేదాధ్యయనం చేయకపోతే ఆ విప్రుడు చెడిపోతాడు. అలాగే ఏదైనా ఒక కులంలో ఒక్క చెడ్డ కుమారుడు ఉన్నా సరే మా వంశానికి చెడ పుట్టావు అంటే మొత్తం ఆ కులం అంతా చెడిపోతుంది. అలాగే దుర్జనుల్ని సేవించడం వల్ల, అంటే దుర్జనుల్ని వీరు గొప్పవారు, వీరు మంచివారు అని ఇలా మనం సేవించడం వల్ల మన శీలం, అంటే ఆ సేవించే వారి యొక్క శీలం అంటే ఇక్కడ గుణం, ఆ గుణం చెడిపోతుంది అనమాట. అలాగే మద్యపానం చేస్తూ ఇంకా అలా ఉండడం వల్ల సిగ్గు అనేది నశిస్తుంది. అలాగే పర్యవేక్షణ లేకపోతే వ్యవసాయం అనేది నశిస్తుంది. అంటే వ్యవసాయం చేసే ముందు ఎప్పుడు కూడా దానికి సరైన పర్యవేక్షణ అనేది ఉండాలి. అదేవిధంగా దేశాంతరానికి వెళ్ళడం వల్ల స్నేహం అనేది నశిస్తుందట. అంటే ఇద్దరు మిత్రులు ఉంటే ఒకరు ఈ దేశంలో ఒకరు ఆ దేశంలో ఉంటే వీరికి రాకపోకలు మాటలు తగ్గిపోయి అక్కడ స్నేహం అనేది నశించిపోతుంది. అనురాగం లేకపోతే చెలిమి నశిస్తుందట. అదే విధంగా అవినీతి వల్ల సంపద, అలాగే అతిగా దానం చేయడం వల్ల, అంటే ఎంత దానం చేయాలో అంత దానం చేయకుండా ఎక్కువగా దానం చేసేయడం వల్ల ధనం అనేది నశిస్తుందట. ఇది ఈ శ్లోకం యొక్క భావం.